అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే కేటగిరీ మార్చి జీతాలు పెంచాలి అంటూ కార్మికులకు జీవో నంబర్ అరవైలో కేటగిరీలు రెండులోకి మార్చి వెంటనే వేతనాలు చెల్లించాలని, ఎంఓఎం ద్వారా పనిచేసే కార్మికులకు మెయింటెనెన్స్ బిల్లులకు సంబంధం లేకుండా సపరేట్గా బిల్లులు చేసి జీతాలు చెల్లించాలని, ఖాళీగా ఉన్న పోలీసులను భర్తీ చేయాలని జలమండలి M D C Sudarshan Reddy, P and A Sridhar Babu, chief general manager Mohammed Abdul ఖాదర్ను కార్మికుల బృందంతో కలిసి వినతి పత్రాన్ని అందించిన జలమండలి అవుట్సోర్సింగ్ యూనియన్ అధ్యక్షులు నారాయణ అన్నారు.
మళ్ళీ ఏదైతే మీటర్ రీడర్స్ ఉన్నారో వాళ్ళు ఒక ఆరు వందల మంది, మనందరం ఐదు వేల పైన సైన్యం ఉంది. అందరి కోసం పనిచేసే యూనియన్ మన యూనియన్. ఎంఓఎం అనేటటువంటిది ఇది ఒక బూచం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంఓఎం ఎంఓఎంలో పనిచేసే కృష్ణా గోదావరి రిజర్వాయర్లు, ప్రాజెక్టు, గార్డెన్లలో పనిచేసే ప్రతి ఒక్క కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంఓఎం అయినా మనం ఆర్డర్ తీసుకొచ్చినాం. మెయింటెనెన్స్ ఏదైతే సర్వీసు ఉందో దాన్ని డివైడ్ చేసి మ్యాన్ పవర్ డివైడ్ చేయాలి. సపరేట్ చేసి జీతాలకు వాళ్ళకు మీరు చేసే యాక్టివిటీకి సంబంధం లేదని చెప్పేసి బాజాబ్తా మనం తెచ్చిన జీవోలో చదువు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ జీవో కార్డు తీసుకొని ఈ ఏదైతే ఉందో డి డికి సంబంధించినటువంటి చదువుకోండి. దీంట్లో క్లియర్గా టర్మినేట్ చేసేసిండ్రు, ఆర్డర్లోనే వచ్చింది. ఎంఓఎంలో కార్మికులను అక్కడ ఉన్నటువంటి పనిచేసేదాన్ని వర్క్కు సంబంధించిన మెయింటెనెన్స్ రెండు మిళితం చేయడంతో ఆ బిల్లులు పది కోట్లు పదకొండు కోట్లు అయితే బిల్లులు రాక కార్మికులకు జీతాలు ఇస్తున్నటువంటి ఇవ్వలేకపోతున్నారు. ఎస్టీపీలో మనం ప్రతి నెల చూస్తున్నాం. కానీ దీన్ని నెక్స్ట్ టెండర్లో ఇమీడియట్గా డివైడ్ చేసి కార్మికులందరినీ సపరేట్ చేసి ప్రతి నెల ఐదో తారీఖు శాలరీస్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంటే ఆనాడున్న గవర్నమెంటే సెక్రటరీ ఆర్డర్ తెచ్చినాం. ఇది బరాబర్ అమలు చేయించాలి, చేయిస్తుంది మన యూనియన్ అని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎవరు గందరగోళానికి గురి కావద్దు. అవుట్సోర్సింగ్ కార్మికులు తర్వాత ఎంఓఎం కార్మికులు వేరు కాదు. ప్రతి ఒక్కరు అందరు కూడా వాటర్ బోర్డులో పనిచేసే ఐదు వేల కార్మి మంది కార్మికులు అందరూ సమానమే. రేపు మీటర్ రీడర్స్ సంబంధించినటువంటిది కూడా సపరేట్ చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు. మహా మేధావులు లెక్క ఫీల్ అయ్యేటటువంటి చాలా మంది అధికారులు ఉన్నారు. మీటర్ రీడర్స్ కూడా కేటగిరీ టూ కిందికి వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్న అగ్రిమెంట్లో కూడా మీటర్ రీడర్స్ తర్వాత బిల్ కలెక్టర్స్ అని చెప్పే కేటగిరీ కింద తీసుకున్నారు. ఒకసారి జీవో సిక్స్టీలో చూడండి, మీటర్ రీడర్స్ బిల్ కలెక్టర్స్ అనే కేటగిరీ ఏడుంది, కేటగిరీ టూలో ఉంది. ఈరోజు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు వాళ్ళకు. అది కూడా తప్పకుండా రాబోయే రోజులలో మీటర్ రీడర్స్ కేటగిరీ టూలోకి తీసుకొచ్చి పంతొమ్మిది వేల ఐదు వందలు యూనియన్ ఇప్పిస్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవన్నీ చాలా విషయాల మీద ఎండి గారికి ఈరోజు వివరంగా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా సివరేజీ కార్మికులకు సంబంధించింది ఆనాడు మనమే కేసీఆర్ గారు మేడే కానుకగా వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా ఇంతకుముందు లెటర్ ఇచ్చినాం, ఇప్పుడు మళ్ళీ రిమైండ్ చేయడం జరిగింది. ఎండి గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అవన్నీ డీటెయిల్స్ కూడా మీకు వాట్సాప్లో పెడతాం. ఎండి గారు ఇమీడియట్గా ఖాదర్ గారికి రాయడం జరిగింది. వెయ్యి రూపాయలకు సంబంధించింది గవర్నమెంట్కు రా పంపించిండ్రు. రాబోయే భవిష్యత్తులో వెయ్యి రూపాయలు సివరేజ్ కార్మికులు ప్రతి ఒక్కరికి యాడ్ చేసి జీతం ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది కూడా సాధించుకుంటామని చెప్పేసి మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రెయిన్ కోట్లకు సంబంధించింది మన యూనియన్ మొట్టమొదటి ఇరవై సంవత్సరాల కాలంలో అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా రెయిన్ కోట్లు సాధించిన యూనియన్ మన యూనియన్. నాలుగు వేల రెండు వందల మందికి టెండర్ ఈరోజు ప్రాసెస్ అవుతుంది. పదిహేను ఇరవై రోజులలో అన్ని డివిజన్లలో అన్ని సెక్షన్లలో అందరికీ రెయిన్ కోట్లు వస్తాయి. గతంలో పదహారు వందల మందికి ఇచ్చినాం, మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా రెయిన్ కోట్లు వస్తాయని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా శాలరీస్కి సంబంధించినటువంటిది అక్కడొకడు ఇక్కడొకడు సగం నాలెడ్జ్ ఉన్నోళ్ళు అరే శాలరీస్ కోసం మీరే బిల్స్ పంపండి, మీరే అటెండెన్స్ పంపండి అని చెప్పేసి గ్రూప్లలో పెడుతున్నట్టు తెలిసింది. అది మన పని కాదు. గాడిద చేసే పని గాడిద చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి. డ్యూటీలు చేస్తున్నాం మనం, మన పైన ఏజెన్సీలు ఉన్నాయి, తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, తర్వాత మేనేజర్స్ ఉన్నారు, రకరకాల పద్ధతుల్లో ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళందరూ అటెండెన్స్ పంపిస్తారు. ఇటీవలి కాలంలోనే ఎండి గారు ఇరవై రెండు తారీఖు లోపు అధికారులు జీఎంలకు, డీజీఎంలకు, మేనేజర్లకు సర్క్యులర్ మెమో ఇష్యూ చేసిండు. ఇరవై రెండు తారీఖు లోపు అటెండెన్స్ పంపించాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు చూసుకుంటారు. మన డ్యూటీ చేసేది మనం చేయాలి, మనందరం సక్రమంగా డ్యూటీలు చేయాలి. జీతాలు రాకపోతే యూనియన్ బాధ్యత తీసుకుంటుందని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఆల్రెడీ ఐదు తారీఖు లోపు జీతాలు వచ్చే విధంగా సుమతి ఏజెన్సీ నుంచి చేసినాం. మిగతా ఎంఓఎం ఏజెన్సీల నుంచి కూడా ఐదు తారీఖు లోపు శాలరీస్ పడే విధంగా యూనియన్ కృషి చేస్తుంది. మిగిలిపోయిన అన్ని సమస్యలు, చాలా ఇష్యూస్ అన్ని కూడా ఈరోజు ఎండి గారితో చర్చించడం జరిగింది. చాలా సానుకూలంగా ఎండి గారు మనతోటి సానుకూలంగా చర్చించడం జరిగింది. ఎస్టీపీలలో పనిచేసే కార్మికులకు ప్రతి నెల కొట్లాడి జీతాలు వేపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నుంచి అట్లా చేయొద్దని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఈ నెల నుంచి అట్లా జరిగితే మన యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన చేయడానికి కూడా వెనకడుగేయమని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ బోర్డులో ఓటీ విధానం ఉంది. అనేక సంవత్సరాల నుంచి ఓటీ గంట ఎక్కువ చేసినా, సండే రోజు చేసినా, హాలిడే రోజు చేసినా ఓటీ విధానం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది పర్మనెంట్ ఎంప్లాయీస్కు. మరి అవుట్సోర్సింగ్ కార్మికులు ఏం పాపం చేసిండ్రు? దీన్ని అడుగుదాముండి ఎంతమంది వస్తారో రండి, అందరం కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని పోరాటం చేద్దాం. తప్పకుండా అవుట్సోర్సింగ్ కార్మికులకు చాలీ చాలని వేతనాలు ఉన్నాయి కాబట్టి ఓటీ విధానం అమలు చేసుకుందాం. ఓవర్ టైం పనిచేస్తే వేతనాలు ఎక్కువ వచ్చే విధంగా భవిష్యత్తులో మన యూనియన్ ఆధ్వర్యంలో కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ సెలవులకు సంబంధించినటువంటిది, సెలవులు అమలు కాని డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే, ఆ దరిద్రం ఎక్కడైనా కొనసాగుతుందంటే అది వాటర్ బోర్డులో మాత్రమే అవుట్సోర్సింగ్ కార్మికులకు అమలు కావాలి. ప్రతి కార్మిక చట్టాల ప్రకారం సెలవులన్నీ కూడా అమలు కావాలని చెప్పేసి ఎండి గారికి విన్నవించడం జరిగింది. భవిష్యత్తులో తప్పకుండా సెలవులు అమలు చేసుకుంటాం. ఎండి గారు చాలా సానుకూలంగా మనకు హామీ ఇచ్చిండు. తప్పకుండా ఇవన్నీ సాధించుకుంటాం. ఇంతకుముందే ఉదయం పూట లేబర్ ఆఫీస్లో కూడా చర్చలు జరగడం జరపడం జరిగింది. ఇవన్నిటి మీద వాళ్ళు కూడా ఎండిగా మన వాటర్ బోర్డుకు ఒక లేఖ రాయడం జరిగింది. చట్టపరంగా కార్మిక చట్టాల ప్రకారం ప్రతి ఒక్కటి అమలు చేయాలని చెప్పేసి లేబర్ డిపార్ట్మెంట్ కూడా సూచించడం జరిగింది. లేబర్ డిపార్ట్మెంట్ సహకారం, ప్రభుత్వ సహకారం అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, మంత్రులను కలిసి కూడా అవుట్సోర్సింగ్ కార్మికుల కోసం పనిచేస్తాం. అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల కోసం మన యూనియన్ ఆధ్వర్యంలో మనం తప్పకుండా భవిష్యత్తులో కూడా పనిచేస్తాం. అన్ని సమస్యలు పరిష్కరించుకుంటాం. ఎలాంటి ఎవరు ఆందోళన చెందొద్దు, కన్ఫ్యూజ్ కావద్దు అని చెప్పేసి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కేటగిరీ చేంజ్ కార్యక్రమం దీన్ని.